అందుకని దేవుడు అన్నారు, నువ్వు క్రిస్మస్ అనగంటే ఏంటంటే దేవుడు బిడ్డలారా, డెకరేషన్ చేసుకోమని కాదు దేవుడు చెప్పింది, చెట్టు పెట్టుకోమని కాదు దేవుడు చెప్పింది, స్టార్ పెట్టుకోమని కాదు దేవుడు చెప్పింది, అలంకరణ లైటింగ్ వేసుకోమని కాదు దేవుడు చెప్పింది. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. నువ్వు పెట్టే ఆ డెకరేషన్కి కుటుంబం బాగుగానే పడుతుంది, లేని కుటుంబం అయినా బాగుపడుతుంది. ఆ లైటింగ్ వల్ల ఒక పేదవాళ్ళకి ఒక 500 మందికి దుప్పట్లు కొనేవచ్చు కదా ఇలా డెకరేషన్తో. ఏంటండి లైటింగ్తో ఒక కుటుంబంకి ఒక 500 కుటుంబం వేసుకున్న ఒక బియ్యం బస్తానే వచ్చు కదా. నా మీటింగ్కి కోటి రూపాయలు ఏ కుటుంబంలో కరువు ఉందో ఇల్లు చూసి ఆ కరువు తీస్తే ఎంత బాగుంటుంది. ఇది క్రిస్మస్ అనగా. ఇలారా స్టార్ పెట్టమని చెప్పి దేవుడు ఎక్కడ చెప్పలేదు. రెండోది ఏంటంటే యేసు ప్రభు చెట్టు పెట్టుకోమని చెప్పారా? ఇంటికి లైటింగ్ వేసుకోమని చెప్పారా? చెప్పలేదు కదా. కానీ మన వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ? ఏ ఆచారాలు? ఏ ముందు నీ ఆచారం మార్చుకుని ఆయన పైన. వీళ్ళు 30,000 పెడితే మేము 50,000 పెట్టాలి, వీళ్ళు 1,00,000 రూపాయలు లైటింగ్ పెడితే మేము 70 లక్షలు పెట్టాలి. ఏమి లాభం? క్రిస్మస్ అనగా ఇవన్నీ ఏది స్టార్ పెట్టేది. నువ్వు నిజంగా ఆ స్టార్ పెడతావు, మేము క్రిస్టియన్స్ కదా, సక్రంగా ఆదివారం ఆదివారం రండి చర్చిలకి. ఇంటి ముందు స్టార్ పెట్టి దేవుడు పెట్టారా? ఇంటి ముందు స్టార్ పెట్టం కాదు, ప్రతి వారం సన్నిధానంకు రా. దేవుడు చెప్పిన స్టార్ పెట్ట కాదు, వారం వారం సన్నిధానంకు రా. లైటింగ్ కాదు నువ్వు ఇంటికి వేసుకోవాల్సింది, నీ బతుకులో వెలుగు వచ్చినప్పుడు ఎదురు మనుషులు కానీ వెలుగు రంపినైనా. ఎన్ని కుటుంబంలో లేదు వెలుగు లేని కుటుంబము, చీకట్లు ఇంకా నశించిపోతున్నారు. చీకటి అంతేదా, వాళ్ళు ఇంకా మానుమనసు పొందలా. ఏం దేవుడు బిడ్డలారా, ఇన్ని ఉండగా మనుషులు లోకం వైపే పడుంటారు. మనవాళ్ళు అట్టే ఉన్నారు, వాళ్ళు అట్టున్నారు, ఇద్దరిద్దరికే. నేను అందుకే ఈ సంవత్సరం అనేది సరోనా కాక డెకరేషన్ వద్దు, నా ఇంటికని గొమ్మగా అయిపోతున్నా, డెకరేషన్ వద్దు. ఎందుకంటే దేవుడు ఆత్మ నేర్పిస్తాను మనకి. నేర్పించినప్పుడు ఇంకా మనలో మార్పు రాకపోతే దానికి బతుకే వేస్ట్. మన బతుకు దేవుడు ఒకసారి తెలియపో, దేవుడు అడుగుతారు పల్లకు రాజ్యం అంటే రే క్రిస్మస్ రోజు నువ్వు ఎందుకు రా చెట్టు పెట్టావు అంటే, అయ్యా తెలుగు చేశాను అయ్యా, అది తెలిసినప్పటి నుంచి ఓకే తెలిసి చేసా, ఓకే తప్పైంది, ఓకే తెలిసి తెలిసి నేను మళ్ళీ అదే పొరపాటు చేస్తే ఏంటలే క్షమించిన నేరం అయిపోతుంది దేవుడి దృష్టి.
అందుకే క్రిస్మస్ రోజు అమ్మ దేవుడు పుట్టారు కాబట్టి, లోక రక్షణ కాబట్టి, చీకటిలో ఉన్న మమ్మల్ని వెలుగు నంపించవయ్యా నీకు స్తోత్రం అని చెప్పి పాటలతో వాక్యంతో ఆయన్ని ఘనపరచాలి, ఆరాధించాలే. కానీ డబ్బులు పెట్టుకుని ఇంటి ముందు స్టార్ పెట్టుకుంటే లాభం తల్లి? నీ బతుకు మారుతుందా? స్టార్ పెట్టుకున్నావు, నీ బతుకేది? లైటింగ్ వేసుకుని నీ బతుకేది? స్టార్ పెట్టుకున్నావు, వీళ్ళు ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగకి స్టార్ పెడతారు, వీళ్ళు మాత్రం చర్చికి పోరు, వీళ్ళు మాత్రం నోట్ల నుంచి వచ్చేది బూతులు, ఇంట్లో కుటుంబంలోనే సమాధానం ఉండదు, గొడవలు, మళ్ళీ స్టార్. అంటే దీనివల్ల ఏమైపోతుంది? దేవుడి చెడ్డ పేరు వచ్చేస్తుంది. ఏంటండి? క్రిస్మస్ రోజు వీళ్ళు లైటింగ్ అబ్బో 6 బట్టలు చేసుకుంటారు, ఊరంతా అప్పులే వీళ్ళకి. ఏంటండి? ఊరంతా అప్పులు పెట్టుకుని పండగలు ఎంత తల్లికి ఎందుకు వలన వస్తుంది? ఏం తల్లి? ఏం తల్లి? ఊరంతా అప్పులు పెట్టుకుని పండగలు చేసుకోమన్న దేవుడు ఊరంతా అప్పులు పెట్టుకుని నా దగ్గర వచ్చి నన్ను ఆరాధన. ఏంది రేపు పరలోక రాజ్యానికి నీ స్టార్ రాదు, నీ క్రిస్మస్ చెట్టు రాదు, డెకరేషన్ రాదు, నీ గొప్పలు రాదు, ఏం దేవుడు బిడ్డలారా, నీ లైటింగ్ రాదు. ఏంది? పరలోక రాజ్యానికి ఏమొస్తుందంటే నీ ఆత్మ, నీ అంతరాత్మ దేవుని హృదయంతో ప్రేమించు. అర్థమైంది దేవుడు బిడ్డలారా? ఇది దేవుడు రాకడికి నువ్వు తీసుకెళ్లేది ఏముందంటే ఆయన ఆరాధన, ఆయన ప్రేమని తప్ప నువ్వు ఇంకా ఏమీ తీసుకెళ్ళలేవు. దేవుడు రేపు రాజ్యంలో అడిగాను అనుకో, ఒక్క దగ్గర కానీ జవాబు ఉండదు. నిజంగా తల్లి 20,000 అవుద్ది నాకు, 20,000 డెకరేషన్ అది ఇ అని. నేను పొరపాటు చేసినాను ఇన్ని సంవత్సరాలు అంటే తెలియదు నాకు, నిజంగా తెలియదు దేవుడు బిడ్డ. వాక్యాన్ని ఎప్పుడంటే ధ్యానిస్తున్నానో, లోకం వైపు చూశానో, ఇదే నేను చేసిన పొరపాటు. ఏంది? ఇదే నేను చేసిన పొరపాటు. ఆ రోజు నుంచి నిజంగా దేవుడు ఎప్పుడంటే ఈ డెకరేషన్ చేశారో బాడీ దేవుడు నన్ను ఒక పద్ధతిగా నడిపిస్తుంది. అందుకని దేవుడు బిడ్డలారా, లోక ఆచారాలంటే వాళ్ళ ఆచారాలు కాదు. మొదటగా మన ఆచారం మారాలి, మనం బతుకు మారాలి.